కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర అభివృద్ధికి సీఎం chandrababu కృషి చేస్తున్నారని visakhapatnam జిల్లా TDP అధ్యక్షుడు gandibabji అన్నారు. అమరావతిలో 2000 కోట్ల రూపాయల నిధులతో రింగ్ రోడ్ నిర్మాణం చేపడుతున్నట్లు gandibabji చెప్పారు. ఈ కార్యక్రమంలో TDP ఉపాధ్యక్షుడు గొంప సత్యనారాయణ, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంగి భరత్ తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలుసు, గత 5 సంవత్సరాలు ఏదైతే మనం అనుకున్నామో 19-24 మధ్యలో రహదారుల పరిస్థితి ఎట్లా ఉందో మీ అందరికీ తెలుసు. సుమారు ఈ రాష్ట్రంలో ఉన్న దగ్గర దగ్గర 35,000 కిలోమీటర్ల రహదారులు మొత్తం పాడైపోయి అసలు ప్రయాణం చేయడానికి వీలు లేని విధంగా ఏ ప్రాంతంలో చూసినా రోడ్డు పాడైపోతే చలనం లేకుండా కనీసం రిపేర్ కూడా చేయించకుండా విడిచిపెడితే మన ముఖ్యమంత్రి గారు chandrababu Naidu గారు ఇమ్మీడియట్గా అధికారంలోకి రాగానే ముందు ఇమ్మీడియట్గా ఆగ మేఘాల మీద ఒక 5-6 నెలల్లో చాలా రోడ్లు పూర్తి చేశారు. కొన్ని రోడ్లు రిపేర్ చేశారు. మిగతా రోడ్లని ఈ దగ్గర కాలంలోనే పూర్తి చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆయన కూడా హామీ ఇచ్చారు. ఇది కాకుండా అమరావతికి సంబంధించి సుమారు దగ్గర దగ్గర 2,000 కోట్ల రూపాయలతో రింగ్ రోడ్డు వేసి ఆ రింగ్ రోడ్ని ఆనుకొని అనంతపూర్ నుంచి ఇటు అమరావతి వరకు, అటు కడప నుంచి ఇటు అమరావతి వరకు కూడా లింక్స్ ఏర్పాటు చేయాలనే హైవేస్ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది.